హాయ్, నమస్తే, welcome to TS News. IPL 17th edition match number 22. ఈ రోజున defending champion Chennai Super Kings తన ఓన్ డెన్లో కోల్కతా నైట్ రైడర్స్ని ఎదుర్కోబోతోంది. చెన్నై ప్రారంభం చాలా బాగుంది. మొదటి రెండు మ్యాచ్లు చాలా చక్కటి విజయాల్ని నమోదు చేసుకుంది. కానీ ఆ తర్వాత అటు హైదరాబాద్లో హైదరాబాద్ మీద ఓడిపోయింది, వైజాగ్లో ఢిల్లీ మీద కూడా ఓడిపోయింది. సో ఆడినటువంటి 4 మ్యాచ్ల్లో 2 విజయాలు, 2 పరాజయాలతోటి కేవలం 4 పాయింట్లతో ప్రస్తుతం టేబుల్లో 4వ స్థానంలో ఉంటే, మరొక వైపు కోల్కతా నైట్ రైడర్స్ ఈ సీజన్ చాలా ప్రత్యేకంగా కనబడుతూ ఉంది. ఆడినటువంటి 3 మ్యాచ్ల్లోనూ విజయాల్ని నమోదు చేసుకొని 6 పాయింట్లతోటి ప్రస్తుతం టేబుల్లో సెకండ్ పొజిషన్లో ఉంది. Of course RR on top. Kolkata అయితే ఏకంగా బెంగళూరులో బెంగళూరుని ఓడించి కూడా విజయాన్ని నమోదు చేసుకుంది. సో ఈ రోజున చెన్నైకి విజయం చాలా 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 తప్పనిసరి. విజయంతో తిరిగి గాడిలో పడాలి, అందులోనూ హోమ్ గ్రౌండ్ అడ్వాంటేజ్ని ఉపయోగించుకుంటూ విజయాన్ని నమోదు చేసుకోవాలి అని చెప్పేసి అని ఆశిస్తూ ఉంటుంది. ఓవరాల్గా కూడా రెండు టీముల్ని గమనించినప్పుడు హెడ్ టు హెడ్లో చెన్నైకి స్పష్టమైనటువంటి ఆధిపత్యం ఉంది KKR మీద. ఓవరాల్గా 28 టైమ్స్ ఫేస్ చేస్తే 29 in fact, 18 CSK, 8 times KKR and 1 no result. Even Chidambaram స్టేడియంలో కూడా చెన్నైలో 10 సార్లు హెడ్ టు హెడ్ తలబడితే 7 టైమ్స్ చెన్నై సూపర్ కింగ్సే విజేతగా నిలిచింది. 3 టైమ్స్ మాత్రమే KKR విజయాన్ని సాధించగలిగింది. సో కాబట్టి అటు గ్రౌండ్ రికార్డ్ లేదా ఓవరాల్ రికార్డ్ని గమనించినా కూడా చెన్నై ఆధిపత్యం స్పష్టంగా ఉన్నా కూడా ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ ఫామ్ని దృష్టిలో పెట్టుకుంటే KKR చాలా బలంగా కనబడుతోంది. పర్టికులర్గా KKR అన్న వెంటనే గుర్తొచ్చేటువంటి triple R Rinku Singh 2 years back sensational entry, అక్కడి నుంచి వెనుదిరిగి చూడట్లేదు. రింకు అంటేనే సిక్స్లు, సిక్స్లు అంటేనే రింకు అనేటువంటి విధంగా తన బ్రాండ్ ఇమేజ్ని పెంచుకుంటూ పోతూ ఉన్నాడు. అతనికి తోడు ఆండ్రూ రసెల్ ఉండనే ఉన్నాడు. ఈవెన్ నితీష్ రాణా మిడిల్ ఆర్డర్లో నమ్మదగినటువంటి బ్యాటర్. వీళ్ళకి తోడుగా మరొక ఆర్ లాస్ట్ మ్యాచ్ జతకలిసింది. త్రిబుల్ ఆర్ తోటే చాలా బలంగా ఉంది నైట్ రైడర్స్ అనుకుంటే రఘువంశీ రూపంలో మరొక ఆర్ కూడా జతకలిశాడు. అంతేకాదు ఏకంగా సునీల్ నరైన్ ఓపెనర్ అవతారం ఎత్తిన తర్వాత పవర్ ప్లేలో ధాటిగా ఆడటం మొదలుపెట్టారు. ఆర్సీబీతో జరిగినటువంటి మ్యాచ్లో కూడా చూసాం అది. ఈవెన్ లాస్ట్ మ్యాచ్లో కూడా భీకరమైనటువంటి బ్యాటింగ్ సునీల్ నరైన్ నుంచి. మరొకవైపు మర్చిపోవద్దు, he is world class T20 bowler. So కాబట్టి అటు బౌలింగ్ డిపార్ట్మెంట్ని ఓపెనింగ్ డిపార్ట్మెంట్ రెండింటినీ కూడా కవర్ చేస్తున్నటువంటి ప్లేయర్ సునీల్ నరైన్ ఆల్రెడీ ఇప్పటికే 500+ మ్యాచెస్ T20 ఫార్మేట్లో ఆడినటువంటి రికార్డుని కూడా నమోదు చేసుకున్నాడు. శ్రేయస్ అయ్యర్ అండ్ వెంకటేష్ అయ్యర్ మరొక అదనపు బలం కేకేఆర్కి. సో ఈ రకంగా కేకేఆర్ బ్యాటింగ్, బౌలింగ్ రెండు యూనిట్స్లోనూ చాలా బలంగా కనబడుతూ ఉంటే, సిఎస్కే విషయంలో పవర్ ప్లేలో సరైనటువంటి స్కోర్లు నమోదు చేయలేకపోవటం, కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ కేవలం 118.21 స్ట్రైక్ రేట్ తోటి పరుగులు చేయడానికి స్ట్రగుల్ అవుతూ ఉంటే, రచిన్ రవీంద్ర మొదటి రెండు మ్యాచ్లు ఆకట్టుకున్నాడు. కానీ ఆ తర్వాత ఈవెన్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్ లేకపోతే కనుక ఢిల్లీతో జరిగినటువంటి మ్యాచ్ల్లో కూడా తేలిపోయాడు. పర్టికులర్గా మూవింగ్ కండిషన్స్ కనుక ఉండేట్లయితే రచిన్ చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. సో ఆ ఏరియాని ఖచ్చితంగానే కన్సాలిడేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది సిఎస్కేకి. పవర్ ప్లేలో ఎక్కువ పరుగులు రాబట్టాలి, అలాగనే వికెట్ కాపాడుకోవాల్సినటువంటి ఒక డబుల్ రెస్పాన్సిబిలిటీ సిఎస్కే ఓపెనర్స్ మీద ఉంది. ఆ తర్వాత అజింక్య రహానే సోసో అయినా కూడా కావాల్సినటువంటి వేగాన్ని చూపించలేకపోతూ ఉన్నాడు. అది కూడా సిఎస్కేని చాలా ఇబ్బంది పెడుతోంది. శివం దూబేని మినహాయిస్తే సిఎస్కే ఖచ్చితంగా ఏస్ ఈ బ్యాటర్ నిలబడతాడు, పరుగులు చేస్తాడు అనేటువంటి పరిస్థితి కనబడట్లేదు. Let it be Daryl Mitchell or even Jadeja. Jadeja కూడా స్ట్రైక్ చేయడంలో ఇబ్బంది పడుతూ ఉన్నాడు, కనీసం ప్లేస్మెంట్స్ని చేయటంలో కూడా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ధోని ఆఫ్ కోర్స్ ఎప్పుడో నెంబర్ 8 వస్తున్నాడు బ్యాటింగ్కి, 7 or 8. ఢిల్లీతో జరిగినటువంటి మ్యాచ్లో వైజాగ్లో చుక్కలు చూపించాడు బౌలర్లకి, 16 బాల్స్లోనే 37 రన్స్. బట్ అప్పటికే జరగాల్సినటువంటి డ్యామేజ్ జరిగిపోవడంతో at the end Chennai losing సైడ్లో నిలబడింది. సో ధోని దాకా జట్టు ఆధారపడుతోంది బ్యాటింగ్లో అంటే మాత్రం అర్థమవుతుంది టాప్ ఆర్డర్ ఏ రకంగా విఫలం చెందుతోంది, దానివల్ల పరుగులు ఎందుకు రావట్లేదు అనేటువంటిది. సో టాప్ ఆర్డర్ ఈ రోజున ఖచ్చితంగానే సొంత మైదానం, సో ఒక డిఫరెంట్ ప్లాన్ తోటి డిఫెన్స్ ప్లస్ అగ్రెషన్ రెండింటిని మేళవించి బ్యాటింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈవెన్ బౌలింగ్లో కూడా జడేజా కూడా ఎక్కువ రన్స్ ఇస్తూ ఉన్నాడు. లాస్ట్ మ్యాచ్ ఆఫ్ కోర్స్ మొయిన్ అలీని ఆడించారు. మొయిన్ అలీ 2 వికెట్స్ తీసినా కూడా అతను మళ్ళా ఈ రోజున ఫైనల్ 11లో ఉంటాడు అనేటువంటిది కష్టమే. సో అటు పతిరాణా కావచ్చు, ఈవెన్ లాస్ట్ మ్యాచ్ ముఖేష్ చౌదరిని ట్రై చేశారు, ఏకంగా ఒక్క ఓవర్లోనే 27 రన్స్ ఇచ్చేశాడు. కాబట్టి బహుశా ఈ రోజున మళ్ళీ ముఖేష్ చౌదరిని తీసుకునేటువంటి ధైర్యం గైక్వాడ్ చేయకపోవచ్చు. సో అటు పతిరాణా, దేశ్పాండే రెస్పాన్సిబిలిటీ తీసుకొని బౌలింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఓవరాల్గా హెడ్ టు హెడ్లో ఉన్నటువంటి ఆ అడ్వాంటేజ్, తన సొంత మైదానంలో కూడా కేకేఆర్ మీద ఉన్నటువంటి గొప్ప ట్రాక్ రికార్డ్ బూస్టర్గా పనిచేస్తుంది సిఎస్కేకి. సో హ్యాట్రిక్ పరాజయం కాకుండా ఉండాలి అంటే సిఎస్కే డిఫరెంట్ యాక్షన్ ప్లాన్తో రావాల్సిన అవసరం ఉంది. మరొక వైపు KKR తన విన్నింగ్ మొమెంటంని కొనసాగిస్తూ ప్లే ఆఫ్లో తన స్థానాన్ని పదిలం చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. బట్ ఓవరాల్గా కనుక గమనించినట్లయితే ధోని యొక్క ఎక్స్పీరియన్స్ కెప్టెన్ గైక్వాడ్కి చాలా ఉపయోగపడుతుంది కాబట్టి అందులోనూ సొంత మైదానంలో ఆడుతూ ఉన్నారు. ఈ మ్యాచ్లో మాత్రం చెన్నైకే విజయావకాశాలు ఎక్కువ అని చెప్పచ్చు. Please do subscribe to TS News. Thank you. Thanks for watching.